ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం ఫిబ్రవరి 18వ తేదీ నుండి ఫిబ్రవరి 24వ తేదీ వరకు గల వార ఫలాల్లో కన్యా రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ వారం కన్యా రాశి వారికి అనుకూలమైన గ్రహస్థితి గోచరిస్తుంది. అన్ని గ్రహాల అనుకూలమైన అనుకూలత వల్ల మంచి మంచి నిర్ణయాల్ని తీసుకుంటారు. ప్రతి పనిని కూడా చాలా తొందరగా పూర్తి చేస్తారు. కన్యా రాశి వారికి సానుకూలమైన ఫలితాలు ఉండబోతున్నాయి. మరి ముఖ్యంగా ప్రతి విషయంలో విజయం సాధిస్తారు. అయితే అష్టమంలో ఉండేటువంటి గురువు మరియు సప్తమంలో ఉండే రాహు వల్ల ఎదుటి వారి నమ్మకాన్ని కోల్పోతారు. మీరు ఉన్నది ఉన్నట్టు చెప్పినప్పటికీ ఎదుటి వారు మిమ్మల్ని నమ్మడానికి సంకోచిస్తారు. కాబట్టి ఈ ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఆర్థిక, ఉద్యోగ, కుటుంబ విషయాలు ఈ వారం సానుకూలంగా ఉంటాయి. ఉద్యోగపరంగా ఒత్తిడి దూరం అవుతుంది. ఇంకా వ్యాపార పరంగా చాలా బాగుంటుంది. వ్యాపార లాభాన్ని పొందే అవకాశం ఉంది. పెట్టుబడుల నుండి లాభాల్ని పొందే అవకాశం ఉంది. అంతేకాకుండా రుణ బాధలు, శత్రు బాధలు, అనారోగ్య సమస్యలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. శని బుధ గ్రహాలు యోగించడం వల్ల ఇబ్బందుల నుండి బయటపడతారు. ముఖ్యంగా న్యాయస్థానానికి సంబంధించి కోర్టు కేసులు లేదా దాంపత్య సమస్యలు, సంతాన సమస్యల నుండి బయటపడతారు. గత వారంలో ఇబ్బంది పెట్టిన రోగాల నుండి ఉపశమనాన్ని పొందుతారు. సంతాన సౌఖ్యం ఉంటుంది. ఇల్లు, వాహనాల్ని కొనుగోలు చేయడానికి ఈ వారం చాలా మంచి సమయం. బంగారాన్ని కూడా కొనుగోలు చేసే అవకాశం ఉంది. డబ్బు సకాలంలో మీ చేతికి అందుతుంది. అప్పుల్ని ఈ వారంలో తీరుస్తారు. విద్యార్థులకి కాలం పూర్తి స్థాయిలో అనుకూలంగా ఉండబోతుంది. ఇంకా విదేశీ విద్యకి గ్రహస్థితి చాలా కలిసి వస్తుంది. అలాగే స్త్రీలకి ప్రత్యేకించి ఈ గ్రహస్థితి మనశ్శాంతిని ఇవ్వబోతుంది. ఇక కన్యా రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే ఈ రాశి వారు సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి మరియు పేదలకి దానాలు చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం కన్యా రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 19, 22 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.